వ్యక్తి సుధాకర్ యాదవ్. ఈ దినం సామాజిక న్యాయం అంటే ఏంటి అని నిరూపించిన వ్యక్తి సుధాకర్ యాదవ్. నేను మొదటి నుంచి చూస్తున్నాం, ఈ జిల్లాలో ఈ సామాజిక వర్గం ప్రతి నియోజకవర్గంలో కనీసం నలభై వేలు యాభై వేలు ఉంటాయి. అయితే ఇది ఇక్కడే తక్కువ ఉండేది. అయినా కూడా ఈ సామాజిక వర్గానికి పెద్ద పీట వేయాలి. ఈ సామాజిక వర్గానికి ముందు నుంచి ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా, ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా ఆ దినం మన సోదరుడు జగన్మో జగన్ జగన్ ను మున్సిపల్ చైర్మన్ గా కూడా నిలబెట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు గెలిచి కూడా ఓడిపోవడం జరిగింది అనుకో. ఈ దినం మన రవి గారిని మార్కెట్ కమిటీ చేయాలి, ఈ సామాజిక వర్గానికి నాకు ఓట్లేశారు, వీళ్లకు న్యాయం చేయాలి అని పట్టుదలతో ఈ సామాజిక వర్గానికి న్యాయం చేసిన వ్యక్తి సుధాకర్ యాదవ్ గారు. మనం ఆ రోజుల్లో చూసాం, తెలుగుదేశం పార్టీ స్థాపించిందే ఆ దినం ఎన్టీ రావు గారు. కూడు గూడు గుడ్డ ఉండాలి, అదేవిధంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీ స్థాపించడం జరిగింది. అదే నినాదంతో ఈ దినం సుధాకర్ యాదవ్ కూడా మైదుకూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి వాళ్ళ అవసరాలు అయితేనేమి, ఈ మైదుకూరు ఏ విధంగా డెవలప్ చేయాలి, ఈ మైదుకూరులో జిల్లాలోనే మొదటి స్థానం తెస్తాడు అనే దాంట్లో నాకేమాత్రం కూడా నమ్మకం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ఏది పట్టుకున్నా అవుతుంది. ఈ దినం కూడా ఆయన కుమారుడు కూడా ఎంపీ కావడము, నిజంగా ఇప్పుడు నాయుడు చెప్పాడు, పసుపు ఏ విధంగా అక్కడ తెలంగాణలో పెట్టారో ఆ విధంగా మొదటి నుంచి కూడా ఎర్రగడ్డలు మనకు ప్రసిద్ధి ఇక్కడ. కాబట్టి ఆ విధంగా చేసేదాన్ని కూడా ఆయన ప్రయత్నం చేస్తాడు. వాస్తవంగా అయితే బలిజ సోదరులకు కాపు కార్పొరేషన్ ద్వారా ఎక్కువ నిధులు తెచ్చిన వ్యక్తి జిల్లాలో సుధాకర్ యాదవ్. అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు కదా మన వాళ్ళు, ఏ నియోజకవర్గంలో కూడా కాపు భవనం ఇంతవరకు స్థలాలు కూడా సేకరించలే. మేము మొత్తుకొని మొత్తుకొని చెప్తా ఉన్నా ఎక్కడా చేయలే. కానీ ఈ సుధాకర్ యాదవ్ గారు కాపు భవన్ స్థలం సేకరణ చేయడము, అదే విధంగా త్వరలో కాపు భవన్ కట్టి చూపిస్తాడని కూడా నేను నమ్ముతున్నా చేస్తున్నా. కాబట్టి శాంక్షన్ అయింది, అది కూడా కట్టి త్వరలో చూపిస్తాడు. ఎందుకంటే కాపులకు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎందుకో స్తబ్దగా ఉంది. గతంలో అయితే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయంగా మన వాళ్లకు రక్త సమాప్తి అయితేనేమి, అదేవిధంగా బ్రహ్మయ్య, పాల్గొండ్రాయుడు, రామచంద్రయ్యకు ఎన్ని పదవులు వద్దంటే పదవులు ఇచ్చారు. కానీ ఈ రోజు ఎందుకు వెనుకబడినాము, మనలో ఏమైనా ఉందా అని ఒక ఆలోచన మాకుంది. ఎందుకంటే నూటికి నూరు పర్సెంట్ ఈ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి వేయించి గెలిపించిన ఘనత మొట్టమొదటిసారిగా ఈ సామాజిక వర్గానికి. కానీ ఈ రోజు ఏం జరుగుతుందంటే రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ ఎవరైతే ఆ దినం వైసీపీ అండ ఉన్నారో వాళ్ళంతా ముందుకు వచ్చేసారు, మనమంతా వెనకల పోతున్నాం. ఈ మైదుకూరు తప్ప, ఈ మైదుకూరు నియోజకవర్గం తప్ప ప్రతి నియోజకవర్గంలో చాలా మటుకు ఇట్లా ఈ విధంగా జరుగుతున్నాయి. కాబట్టి దీనిలో అన్నిటి కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోయాం. చంద్రబాబు నాయుడు కూడా తప్పకుండా అభివృద్ధి, అదే విధంగా ఎవరైతే కార్యకర్తలను మనం మర్చిపోకూడదు, కార్యకర్తలకు మనం అండగా ఉండాలి, కార్యకర్తలు పాదాభివందనం చేయాలని ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నాడు. కాబట్టి తప్పకుండా అది కూడా సెటిల్ అయ్యి మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం ఎందుకంటే సుధాకర్ యాదవ్ లాంటి వ్యక్తిని మనం ముందుకు తీసుకుని పోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ మైదుకూరులో మార్కెట్ కమిటీ అంటే ఇక్కడ అన్ని పంటలు పండుతాయి. ఎందుకంటే మా ఫాదర్ కూడా ఇక్కడ పశువు వ్యాపారం చేసేవాడు కాబట్టి పశువే కాదు, ఈ ప్రాంతం అంతా అన్ని కూరగాయలు అన్ని కూడా బాగా పండుతాయి. మంచి పేరున్న ఊరు. వ్యవసాయ మార్కెట్ కమిటీకి చైర్మన్ గా రవీంద్ర ఎంతైనా డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే ఎన్నో ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా సుధాకర్ యాదవ్ గారు ఎంటబడి, ఆయన కూడా ఎంటబడి చేస్తాడు. మీకు తప్పకుండా ఈ మైదుకూరు మండల మార్కెట్ కమిటీకి న్యాయం జరుగుతుంది. అదే విధంగా సోదరులు గోగు భరత్ గారు, ఆయన నాకు బాగా దగ్గర కావాల్సిన వాడు. ఆయన కూడా అన్న ఈ విధంగా రవీని పెట్టారు, మమ్మల్ని కూడా సుధాకర్ యాదవ్ గారు న్యాయం చేశారు. జనసేనకు రెండు, బీజేపీకి ఒకటి. జిల్లాలో ఎక్కడైనా జరిగిందా ఒకసారి ఆలోచించండి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చెప్తూనే ఉన్నాడు, అయ్యా కూటమిని కలుపుకొని పోవాలని. ఈ దినం కూటమిని కలుపుకోపోయిన ఏకైక వ్యక్తి సుధాకర్ యాదవ్. ఎందుకంటే నేను జిల్లా అంతా పర్యటిస్తున్నా, జిల్లా అంతా నాకు తెలుసు. ఆయన తప్ప ఈ కూటమిని ఎవరు కూడా దగ్గరికి రానివ్వడం లేదు, వాళ్ళు కూడా రావడం లేదు. ఎందుకంటే గౌరవం లేని చాట రాకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. తప్పకుండా సుధాకర్ లాంటి వ్యక్తి ఈ మైదుకూరులో పుట్టడమే మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు అదృష్టంగా నేను భావిస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన నా అక్క చెల్లెలకు, నా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు.